ఇండస్ట్రియల్కు కేటాయించిన భూములను హిల్ టీ పేరుతో రియల్ ఎస్టేట్గా మారుస్తూ కోట్లాది రూపాయల అవకతవకలకు తెరలేపుతున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. హిల్ట్ పాలసీని వ్యతిరేకిస్తూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిశారు బీజేపీ నేతలు. మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేట్లకు భూములను ధారాదత్తం చేస్తున్నారని ఆయన తెలిపారు. 6,30,000 కోట్ల విలువైన 9,292 ఎకరాల భూములను కేవలం 5,000 కోట్లకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కట్టబెడుతున్నారని రామచంద్రరావు ఆరోపించారు.
అది రియల్ ఎస్టేట్లో ఒక సంస్థలకు దారాదత్తం చేసేటటువంటి ఒక ప్రయత్నం. దాదాపు 9,000 ఎకరాల పైగా ఈరోజు ఒక రియల్ ఎస్టేట్ కింద మార్చి కోట్లాది లక్షలాది కోట్లాది రూపాయలు ఈరోజు ప్రభుత్వము అందులో కుంభకోణం జరిగేటటువంటి ఒక అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది.